అన్నంలో కానీ చపాతీలో కానీ ఒక మంచి ఫ్రై ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా. అప్పటికప్పుడు ఇలా క్యారెట్ ఫ్రైని అయితే చేసుకోండి. 10-10 నిమిషాల్లో మనకి రెడీ అయిపోతుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో మాత్రం నాకు కామెంట్ చేసి చెప్పండి. ముందుగా నేను ఇక్కడ అర కిలో క్యారెట్ని తీసుకున్నానండి. దాన్ని పొట్టు తీసేసి దాని ముచ్చికలు అలాగే సైడ్లో ఉండే తోకల్ని కూడా కట్ చేసేసుకోవాలన్నమాట. మరీ పెద్దగా ఉన్నవి తీసుకోకండి, టేస్ట్ చాలా బాగుండదు అసలు. మీడియం సైజులో ఉన్న క్యారెట్ని అయితే ఎంచుకున్నామనుకోండి, అవి మనకి తీయగా కూడా ఉంటాయి, అలాగే కుక్ అవ్వడానికి కూడా టైం కూడా ఎక్కువసేపు పట్టదనమాట. ఇప్పుడు క్యారెట్ని అన్నిటినీ పొట్టు తీసేసాం కదండి. ఇప్పుడు బాగా శుభ్రంగా కడిగేసుకొని నేనైతే ఇక్కడ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేస్తున్నానండి. మీరు కావాలంటే పెద్దగా కూడా కట్ చేసుకోవచ్చు, కాకపోతే చిన్న చిన్నగా కట్ చేసుకుంటే తొందరగా కుక్ అవుతుంది. ఒకవేళ మీకు ముక్కలుగా ఇష్టం లేదనుకోండి, దీనిని తురుముకొని కూడా ఫ్రై చేసేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను చూడండి. ఒక క్యారెట్లో ఒక 3 ముక్కలుగా పొడవుగా కట్ చేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు క్యారెట్ని అన్నిటినీ ఇలా ముక్కలుగా కట్ చేసేసుకున్నాం కదండి. వీటిని అన్నిటినీ కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి ఒక ఉల్లిపాయని కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక మూకుడు పెట్టుకొని మూకుడు వేడెక్కాక దాంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే యాడ్ చేసుకుందాము. ఆయిల్ వేడెక్కాక ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులను వేసుకున్నానండి. మీరు కావాలంటే పోపు దినుసులను కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేనైతే ఇక్కడ నువ్వులను యాడ్ చేశాను, ఎందుకంటే టేస్ట్ చాలా బాగుంటుందని. ఇప్పుడు నువ్వులు వేగిపోయాక ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకొని జస్ట్ మనము కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాదు. ఇప్పుడు అది వేగుతూ ఉండగానే కొద్దిగా కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు, అలాగే పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి ముద్దను వేసుకున్నాను. ఇవి కాస్త కొంచెము పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాల పాటు వేయించుకుందాము. ఫ్లేమ్ అనేది నేను ఇక్కడ లో ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకుంటున్నానండి, హై ఫ్లేమ్లో కాదు. ఇప్పుడు ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని కూడా అన్నిటినీ వేసేసుకుందాము. ఇప్పుడు అన్నిటినీ వేసేసుకొని ఒకసారి బాగా కలియబెట్టేసుకుందాము. ఇప్పుడు ఫ్లేమ్ని తగ్గించుకొని మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ క్యారెట్ని కూడా మంచిగా ఉడికేంత వరకు మనము ఉడికించుకుందాము. ఆ నూనెలోనే మగ్గిపోతుంది, మనం ఎక్స్ట్రా వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఇప్పుడు మధ్య మధ్యలో మూత తీస్తూ క్యారెట్ని మాడకుండా ఇలా కలుపుతూ ఉండాలి. ఇంకా క్యారెట్ మనకి ఉడకడానికి టైం పడుతుంది. మధ్య మధ్యలో ఒక 2 నిమిషాలు, ఒక 3-3 నిమిషాల్లో మనం తీసి ఇలా మూత తీసి చెక్ చేస్తూ కలుపుకోవాలి. లేదంటే క్యారెట్ అడుగు భాగాన అంటుకుపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒకసారి కలిపెట్టుకున్నాం కదండి. మళ్ళీ మూత పెట్టేసి మరో 2 నిమిషాల పాటు చూసుకుందాము. దాని తర్వాత ఇప్పుడు ఒక 2 నిమిషాలు అయింది చూసారు కదండి, క్యారెట్ అయితే మంచిగా వేగిపోతుంది. మరో ఇలాగే ఒక 2 సార్లు ఇలాగే మూత పెట్టేసి అలాగే మగ్గించుకుందాము. ఒక 2 నిమిషాల తర్వాత చూసారు కదండి, క్యారెట్ అనేది మనకి ఇలా నొక్కి చూస్తే క్యారెట్ విరిగిపోతుంది. అందుకే మనకి క్యారెట్ మంచిగా వేగిపోయిందని అర్థము. ఇప్పుడు దీంట్లోకి కావాల్సినవి అన్నీ వేసేసుకుందాము. రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నానండి నేను ఇక్కడ. అలాగే రుచికి సరిపడా కారం అండి 1 టేబుల్ స్పూన్ వేసాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకుందాము. ఇప్పుడు ఒకసారి కలియబెట్టేసుకుందామండి. మీరు కావాలంటే ఇక్కడ గరం మసాలాని కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ క్యారెట్లో ఉండేది తీపిదనాన్ని డామినేట్ చేస్తుందండి. వేయకున్నా పర్వాలేదు. ఆల్రెడీ మనము ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసాం కాబట్టి వాటితోనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి మరో 2 నిమిషాల పాటు మగ్గించుకుందాము. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ముక్కలన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి కదా. మీరు చపాతీతో కానీ, పప్పుతో కానీ, లేదంటే పప్పుచారు రసంతో కానీ దీన్ని సైడ్ డిష్గా నంచుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. క్యారెట్ తినలేని వాళ్ళు కూడా ఈ క్యారెట్ ఫ్రైని అయితే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. అంత టేస్టీగా ఉంటుంది ఈ క్యారెట్ ఫ్రై. ఇప్పుడు సన్నగా తరుక్కున్న కొత్తిమీరని కూడా వేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలామంది ఛానల్ని చూస్తున్నారు, వీడియోస్ని చూస్తున్నారు, కానీ ఎవరు మాత్రం సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది కదండి. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా చేసుకుని తినండి, అంత టేస్టీగా ఉంటుంది. బాయ్ అండి.